ముక్కు పుడకేసుకోలే పరిగెట్టు దండి కెమెరా అది లైట్ అది. హలో ఫ్రెండ్స్, బాగున్నారా అండి? మేము కూడా బాగున్నాం. ముక్కు పుడక వేసుకోపోయేసరికి ఏదోలా ఉన్నా. మొత్తానికి ఈరోజు మార్నింగ్ కూడా చర్చికి వెళ్ళలేదు, ఎందుకంటే ఫుల్
దాని పక్కది
ఫుల్ కోల్డ్ అయింది. మొత్తానికి ఈరోజు కొంచెం అందరం బెటర్ అయ్యాం. నాకు ఎప్పుడు కోల్డ్ వస్తుంది కానీ ఇంత సివియర్గా రావడం ఇదే ఫస్ట్ టైం. ఎందుకంటే కంటిన్యూగా మొత్తం నోస్ అంతా కూడా బ్లాక్ అయిపోయింది. అసలు బ్రీతింగ్ తీసుకోవడానికి కొంచెం ఇబ్బందిగా ఉంది, వాయిస్ అసలు రావట్లేదు. కానీ ఎంత ఘనంగా సాతాను చర్చికి పోనీయకుండా ఆపినా, అంటే ఇప్పటికి టూ వీక్స్ పోలేదండి, ఆపినా ఈసారి మాత్రం ఎలా అయినా వెళ్ళాలని చెప్పి ఇంక ఇప్పుడు మేము థర్డ్ సర్వీస్కి బయలుదేరుతున్నాం. మేము వెళ్ళేసరికి నిజం చెప్పాలంటే సర్వీస్ అయిపోతుంది, కానీ అయినా కూడా చర్చిలో వెళ్ళి కొంతసేపు కూర్చొని టైం స్పెండ్ చేసి రావాలి అని ఒక పట్టుదలతో లేచి బయలుదేరదాం. రా నాన్న, చూపిస్తుంది. ఇప్పుడు నేను చూడొచ్చు ఇంకా రా, ఏం కాదురా మా నాన్న కదా. ఇదిగోండి లక్కీ, లక్కీకి బాగోలేక టెన్ డేస్ అండి కరెక్ట్గా నరకం. ఇప్పుడు బాగున్నాడులేండి. ఈయన ఎటు వెళ్ళిపోయారు హరిగారు? ఏమైంది? లే ముక్కు పడక వేసుకొని కాలుస్తా. ఆఫ్ చేయనా? తీసుకున్నా కదా ఐడి కార్డు.
అన్ని లైట్స్ ఆపేస్తుందా?
ఆపేసి బైబిల్ దాంట్లో ఉంది కదా హరి, దీంట్లో ఐడి కార్డు తీసుకున్నాను. ఇవ్వండి మా ఆయన. హలో ఆయన గారు, నీకే ఇష్టం వేసుకో. ఎడరాల. మొత్తానికి బయలుదేరామండి, స్టార్ట్ అయిపోయాం. హలో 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 హరిగారు, ఇది ఇనార్బిట్.
Left side
ఇంతకు ముందు వచ్చేవాళ్ళంగా మనం కూకట్పల్లిలో ఉన్నప్పుడు.
కుమారి ఆంటీ
లవ్లీ చూడండి, ఎటు లేట్ అయిపోయామండి.
ఇది ఇది ఎంట్రన్స్.
ఆహా, ఇదా?
అయితే కుమారి ఆంటీ దగ్గరికి వెళ్ళి లంచ్ చేసుకోవాలంట. ఎప్పటి నుంచో అడుగుతుందండి లవ్లీ. అందుకని మొత్తానికి ఈ రోజు ఎటు లేట్ అయ్యాం కదా, ఇంకా లంచ్ చేసుకుని ప్రశాంతంగా చర్చికి వెళ్దాం అని చెప్పేసి.
పాపం కుమారి అంటే కోహినూర్ అంటే చేస్తా.
ఆల్రెడీ టూ లెవెన్ అవుతుంది టైం.
అది ఫ్లై కేబుల్ bridge,
దుర్గం church cable బ్రిడ్జ్.
cable bridge మనం ఎక్కామంటారు గౌతమ్ వాళ్ళతో.
అప్పుడు మామయ్య వాళ్ళు వచ్చిన మామయ్య వాళ్ళు వచ్చినప్పుడు వెళ్ళాం కదా.
కుమార్ అంటే ఎక్కడ ఉంది మరి?
ఉంటదో లేదో కానీ ఫుడ్ మా తల్లి మాత్రం ఒకటే కుమార్ ఆంటీ ఇందాకేమన్నారు, కోహినూర్ కుమార్ ఆంటీ కాస్త కోహినూర్ ఆంటీ అయిపోయింది.
కోహినూర్ ఆంటీ
అయ్యో
చాలు కుమార్ ఆంటీ.
అయ్యో అయ్యో, కుమార్ ఆంటీ కుమార్ ఆంటీ, నాకు కళ్ళల్లో నీళ్ళు వచ్చేస్తున్నాయి.
అప్పుడు నేను అనాలి, మమ్మీ కుమార్ ఆంటీ దగ్గరకు వచ్చానని అనాలి నేను.
అవునా? సరే అనైతే.
అరీలు
ఎందుకు అన్నట్టు నన్ను వారి దగ్గర వచ్చినా వచ్చినా
ఇందాక కరెక్ట్గా అన్నావు, ఆ అబ్బాయి ఎలా అంటాడు అలా.
అది ఐటీసీ కోహినూర్.
మమ్మీ నేను కుమారి ఆంటీ దగ్గరకు వచ్చిన.
రండి పోదాం. అసలు కుమార్ ఆంటీ దగ్గర మొన్న హరి ఇక్కడికి వచ్చారు, అయితే అప్పుడు వీడియో తీసి పంపించారు అన్నమాట.
ఎవరు?
ఇదే వచ్చాం ప్లేస్కి, కానీ ఉండదు అనుకుంటా.
అక్కడ నాకు మాత్రం ఏం తెలుసు, నేను నీకు జస్ట్ చూసి చెప్పాను.
ఏది కుమార్ ఆంటీది? ఇక్కడ
అది ఎక్కడ అది జనాభా ఎక్కువ.
ఇక్కడ ఎందుకుంటుంది?
ఎక్కడ జనాభా ఉంటే అలా.
ఇదిగో అదిగరా, అది వీడియో తీసుకో.
ఆహాహా. ఇదిగోండి తీస్తున్నా ఆల్రెడీ.
లవ్లీ పైకి ఎక్కి చూడు,
ఎక్కుతావారా?
పోతున్నా ఏది?
ఉంది ఆపేదా కారు? రిటర్న్ తీసుకుని ఆపేదా అవతల పక్క.
వామ్మో, ఇది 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 కుమార్ ఆంటీది. చూడండి ఎంతమంది ఉన్నారో. మిగిలిన స్టాల్స్ అన్నీ కూడా ఖాళీ ఉంది, ఆమె దగ్గర మాత్రం కార్లు అన్నీ ఆగిపోయి ఉన్నాయి.
మనలాగా families కార్ ఆపుకున్నారు, వెళ్ళారు.
పద మనం కూడా ఎక్కడో దగ్గర ఆపు, ఇక్కడ ఆపొచ్చు కదా.
అటు పక్క ఆపుతారా? అటు పక్క ఆపుకున్నారా? ఇటు అటు దొరకలేదు.
సరే,
ఇక్కడ ఎందుకు ఆపుతున్నాను?
దొరుకుతుందా మనకు ఫుడ్?
దొరకాలి, దొరకకపోతే ఏం చేస్తాం, అంతే.
నెక్స్ట్ టైం వచ్చినప్పుడు తిందామా?
ఇవన్నీ ఖాళీగా ఉన్నాయి,
నెక్స్ట్ టైం వచ్చినప్పుడు తిందాం లేదా దొరుకుతుందో
కానీ చాలా గ్రేట్ కదా హరి,
నెక్స్ట్ టైం వచ్చినప్పుడు తిందాం.
అంత ఫేమస్ అవ్వడం అంటే.
నెక్స్ట్ సండే సెకండ్ సర్వీస్కి వద్దాం.
ఆమె వే ఆఫ్ టాకింగ్ బాగుంటుంది. నానా చెప్పు నానా, ఏం కావాలి నానా అంటది. లేదు నాన్న పోతున్నాం, అటు తిరుక్కొని వెళ్దాం సరేనా?
నెక్స్ట్ సండే వెళ్దాం.
సెకండ్ సర్వీస్కి వచ్చి ఫుడ్ ఉంటుంది నా
లేదు నాన్న, ఇప్పుడు ఇప్పుడు ఉందిగా, తిని తీసుకుంటాడులే ఆగు.
చూద్దాం రా, ఇప్పుడు తీసుకున్నాం ఉంటే తినేసి వెళ్ళిపోదాం, టైం కూడా అయింది కదా.
ఒక ప్లేట్ తెచ్చుకున్నా మేలే కదా, నువ్వు తింటావు హ్యాపీగా. ఇక్కడ కార్ ఇటు సైడ్ పార్క్ చేసి అటు వెళ్దామా అన్నాడు డాడీ. లక్కీ నువ్వు వెళ్ళబ్బా. నాన్న నువ్వు వెళ్ళు.
ఇదే ఐటీసీ కోహినూర్.
మొత్తానికి వచ్చామండి. ఫైనల్ గా లవ్లీ కోరిక తీరుతుందో తీరదో కుమార్ ఆంటీ ఫుడ్ చూద్దాం రండి.
వీడియో తీసుకుని రా డాడీ.
నేను తీసుకోవాలి.
నేను తీస్తా, డాడీ ఫుడ్ తీసుకొస్తే చాలు. దానికి మా వాళ్ళు ఇద్దరు ఏరి
ఇద్దమ్మా ఇక్కడ.
సరే పోరి పోరి తిను తీ. మొత్తానికి మా వాళ్ళు ఇద్దరు వెళ్తా ఉన్నారు.
అదిగోండి.
చూడాలి యుద్ధంలో గెలుస్తారా ఓడిపోతారా.
ఆపిన మమ్మీ.
హలో, మొత్తం మొత్తానికి దొరికిందా?
ఇక్కడ చాలు కదా,
చాలేదా? ఎలా అంతది
చాలు కదా ఒకటి.
టేస్ట్ చేయడానికేగా. తిను
జాగ్రత్త హైవే.
దా. అరే మొత్తానికి ఫుడ్ సాధించావు అంటున్నా. తిందాం ఆగు, వీడియో తీస్తామని అప్పటి నుంచి కాసు కూర్చున్నాం.
మీరు తినండి. లక్కీలేనా?
లక్కీకి తినిపించాలిగా. ఇంజన్ స్టార్ట్ చేయి, ఒక్కపోస్తుంది. దా,
మంచి ఇంట్లో వేసి
ఫుల్ డిమాండ్ ఉంది. మొత్తానికి సాధించావు హరి.
బాగుంది.
బాగుందా?
చలో పిల్లలతో బాగా మాట్లాడుతుందామి.
ఎంత ప్లేట్?
పిల్లలు ఎవరన్నా చాయ్ కుమార్ అంటే అన్నారు అనుకో, ఆయన చాలా బాగా మాట్లాడుతుంది, రైస్ అది పెడుతున్నా ఇది పెడుతున్నా తినండి.
హాయ్ నాన్న అంటున్నా.
బాగుంది.
చికెన్
అలా అంటున్నా.
మనకు కూడా పిల్లలకు ఉందా అని అడిగి పిల్లలు అంటే అన్ని రైసులు పెట్టింది అనమాట.
ఆహా,
మామూలుగా అయితే వైట్ రైస్ ఒకటే, అంటే కావాలంటే వేసుకోవచ్చు, ప్రిఫరబుల్ వైట్ రైస్ అనమాట.
పడింది.
బాగుంది.
ఎవరు రిజిస్టర్డ్?
ఎంత ఈ ప్లేటు?
One twenty.
ఇంకా Thousand rupees.
అంతేనా?
ఏం బోటీ లేదు
రెండు లివర్లు ఎక్స్ట్రా.
కనిపిస్తున్నారా?
నువ్వు వెనకాల రింగుకు పెట్టేసుకొని చెయ్యి ఫ్రీగా పెట్టేసి. అంతే, అలానే ఉంది.
ఉంది మా, వేడిగా ఉంది.
వేడిగా ఉంది. ఇదేంది ఇది? ఇదేం రైసు?
ఏమో నాకు కూడా తెలుసు.
ఇదేమో జీరా రైస్,
అదేమో పులిహోర.
ఇదేమో Lemon rice. మొత్తానికి కుమారి ఆంటీ ఫుడ్ సాధించాడు మా ఆయన ఈరోజు.
లోలి కొంచెం ఇటు మధ్యలో ఫోటో తీస్తా ఒకటి.
దగ్గరికి రా.
లక్కీ నువ్వు కూడా మమ్మీ దగ్గర రా.
ఆపేసి ఫోటో దిగలే మామూలు.
ఎలా ఉన్నా?
బాగుందండి, నువ్వు కూడా టేస్ట్ చూడు. ఉందో ముద్ద, ఓ ముద్ద ఇందా.
బాగుందా? One twenty ఏం డిమాండ్ అండి బాబు అసలు. చూడండి ఫుల్ రష్ ఉంది అంతా. దొరకదేమో అనుకున్నా, మొత్తానికి దొరికింది.
లోలీ పాపం తినాలనుకుంది.
అనుకోకుండా వచ్చేసాం ఈరోజు. మామూలుగా ఇక్కడికే వచ్చి తినా తిందాం అనుకున్నాం, మొత్తానికి చాలే.
బిర్యానీ.
అన్నం అందుకే ఇంత ఇది ఉండేది, లేకపోతే ఖచ్చితంగా ఎవరో ఒకరు నెగిటివ్ చేసేస్తారు కావాలని.
లోలీ హాయ్ చెప్పు.
హాయ్.
కుమారి ఆంటీ food kumari aunty food అంటున్నారు కానీ ఏం బాగుంది అంటారు, కానీ ఇంట్లో బాగుంది నిజం చెప్పాలంటే.
మాత్రం
నెక్స్ట్ టైం వచ్చినప్పుడు అన్నీ తీసుకున్నాం కదండి. ఏ మరి
కొంచెం ముందుగా వస్తే కొంచెం ముందుగా వస్తే అన్నీ తీసుకోవచ్చు. ఇప్పుడు తినండి బ్యాక్ కెమెరా.
అంటే ఇది అన్నీ కాదా?
లవ్లీ కొంచెం మమ్మీ సైడ్ రారా. ఆహా కన్నీ కాదు నాన్న.
ఇంకా ఏమున్నాయంటే
ఓన్లీ చికెనే నాన్న ఇది. లివరు బోటి, లివరు బోటి కర్రీ,
లవ్లీ మమ్మీ సైడ్ కొంచెం రా.
బోటి అంటే బోటి అంటే క్రాబా
బోటి కర్రీ క్రాబ్ కాదు నాన్న, బోటి మటన్, మటన్ బోటి.
అంటే
రెండు లివర్లు ఎక్స్ట్రా.
అక్కడ కూడా అక్కడ కూడా రెండు లెవర్లు ఎక్స్ట్రా చెప్తున్నారు.
మొత్తం మీది థౌజండ్ అయింది నాన్న. చెప్తున్నారు అందరూ నాన్న, మొత్తం మీది థౌజండ్ అయింది నాన్న. కానీ అందరినీ మంచిగా పలకరిస్తుంది.
ఇద్దరు పిల్ల ఇద్దరు పిల్లలు ఉన్నట్టుగా వచ్చారు.
చాలే.
సరే
మొత్తానికి తిన్నావరా లోలి, హ్యాపీనా?
యా, చాలా చాలా హ్యాపీ.
హరి గారు ప్లాన్ చేసుకుంటే ఏవి జరగవు నిజంగానే లైఫ్లో. అసలు అనుకోలే తినాలని, కానీ అక్కడికి వెళ్ళాలనే ఆలోచన కూడా లేదు.
అసలు అక్కడికి వెళ్ళాలని తాటుకోలేదు.
ఇలా వచ్చాం, ఏందో టైం అయిపోవడం ఏంటో. అంటే చర్చ్ అయిపోయింది ఆల్రెడీ, ఇంకెటు తినేసి చక్కగా చర్చిలో వెళ్ళి కొంతసేపు స్పెండ్ చేసి రావాలనే ఆలోచన రావడం ఏంటో, అప్పటికప్పుడు కుమారి ఆంటీ అనుకోవడం ఏంటో, వెళ్ళిపోయాం.
కొంచెం కొన్ని సన్న అయితే అది
మొత్తానికి తినేసాం కూడా. ఫుడ్ బాగుందండి, అందుకే ఆంటీకి అంత డిమాండ్ ఎక్కువ.
చిన్నగా డిసెంట్.
దానికి తోడు ఏంటంటే తన మాటలు మంచిగా మాట్లాడతారు. ఏనానా పెట్టుకోనానా, ఇంకొంచెం కావాలనా?
మీది టూ లివర్స్ టూ లివర్స్ ఎక్స్ట్రానా? అది అది రెండు కలిపి థౌసండ్ అయింది అన్న.
మనకు కూడా ఫ్లేవర్ రైస్ ఎంత కావాలో పెట్టుకోమన్నారు.
థౌసండ్
థౌజండ్ అయిందానా, రెండు లెవర్లు ఎక్స్ట్రా.
మీది మొత్తం కలిపి.
ఇప్పుడు వెళ్తున్నామండి చర్చ్కి.
ప్రశాంతంగా చర్చిలో టైం అయితే స్పెండ్ చేశామండి. ఇప్పటికీ కూడా కొంచెం వాయిస్ అయితే చేంజ్ అవ్వలేదు. చాలామంది మెసేజెస్ పెడుతున్నారు, ఏమైంది, ఎందుకు vlogs పెట్టట్లేదు అది ఇది అని. కొంచెం హెల్త్ బాగాలేకపోవడం వల్ల పెట్టలేదు అంతే, అంతకుమించి పెద్ద రీజన్ ఏం లేదు. అంటే ఫుల్ కోల్డ్ అయింది అండ్ కఫ్, మాట్లాడితే దగ్గొస్తుంది. అందుకే చక్కగా ప్రేయర్ ప్రేయర్ చేసేసుకొని కొంతసేపు చర్చిలో కూర్చున్నాక చాలా ప్రశాంతంగా అనిపించింది. ఎవ్రీ సండే భోజనాలు పెడతారు ఇక్కడ, అందుకే ఇంకా చక్కగా వచ్చి సాంబార్ అన్నం తింటున్నాం. మామూలుగా అయితే చికెన్ అవి పెడతారండి, మేము కొంచెం లేట్ వెళ్ళాం కాబట్టి సాంబార్ అన్నమే ఉందన్నమాట. ఏదైనా సరే మహాప్రసాదమే. హ్యాపీగా భోంచేసుకొని ఇంకా ఇంటికైతే వచ్చేద్దామని చెప్పి వచ్చేస్తున్నాము. కల్వరి టెంపుల్ స్కూల్ కూడా ఉందండి, పిల్లల్ని ఎవరైనా సరే జాయిన్ చేసుకోవచ్చు, క్రిస్టియన్ స్కూల్లో జాయిన్ చేయించాలి అనుకున్నట్లయితే కనుక. సో రీసెంట్గానే స్టార్ట్ చేశారన్నమాట. మొత్తానికి మేము ఇంటికి వెళ్ళిపోతున్నాం. ఇంకా కార్ అయితే తిప్పుకోవడానికి ప్లేస్ లేదు, సరే అని చెప్పి చాలా అవస్థలు పడిన తర్వాత కొన్ని ఆటోలు తీపిచ్చి తర్వాత మొత్తానికి స్టార్ట్ అయ్యాం. ఇంక ఇక్కడ ఆగామండి సత్యబాబు బిర్యానీ దగ్గర. ఇక్కడికి వస్తే ఆగకుండా ఉంటామా చెప్పండి. ఫైనల్గా ఇక్కడ ఆగాం. ఎందుకోసం అంటే సత్యబాబు బాదం మిల్క్ లవ్లీకి ఫేవరెట్ అన్నమాట.
బిర్యానీ.
My favorite.
అందుకోసం అని చెప్పేసి ఇంత దూరం వచ్చాం కదా అని చెప్పి ఆగాం. హరి ఏమో నైట్ కూడా బిర్యానీ తీసేసుకుంటాలే ఇక్కడ అన్నారు. కోడి పలావు బగారా రైస్ చాలా బాగుంటుంది కదా, అవి తీసుకుంటున్నాం ఇంకా. Hello
Hi.
Hello, ఏసీ ఆపేసుకొని ఉన్నా కూడా కళ్ళల్లో నీళ్ళు వచ్చేస్తున్నాయండి, అంటే బాగాలేదని అర్థం.
అవునా?
అవును,
అంటే మొన్న అంతా పడుకున్నప్పుడు అందుకనే మమ్మీ నాకు వచ్చేసింది.
నాకు కూడా ఎన్నిసార్లు ఏడ్చాను.
పాస్ట్ ఫ్యూ డేస్ నుంచి నాకు ఫీవర్,
మామూలుగా ఐస్ నుంచి వాటర్ వస్తూ ఉంటాయి.
తుమ్మినప్పుడు ఎప్పుడు ఇలా వస్తుంది.
మనకా
మనకే అనుకుంటా.
వద్దు.
టాబ్లెట్ తెచ్చేసాం అందరూ చెప్తావు.
నువ్వు టాబ్లెట్ తెచ్చిచ్చినావు బాగా.
ఇదిగో తాగు, మీరు
వద్దు నాన్న,
లక్కీ లక్కీ అంటే ఇష్టం ఉంటుంది అది.
తాగండి తీసుకొని.
బాదం పాలు. సరే నువ్వు తాగేసి తర్వాత తాగుతాలే నాన్న.
ఒక సిప్పు తాగు, తర్వాత అట్ట ఇస్తాడు, లేదా తాగేస్తాడు.
మీరు కూడా స్ట్రాంగ్ ఉండాలి.
నీకేంటి ప్రాబ్లం? రాత్రి చూడలా ఎట్ట దగ్గాను, దగ్గి దగ్గి చచ్చూరుకుంటున్నది నేను, నువ్వేమో గుర్రు పెట్టి నిద్రపోతున్నావు.
అవును.
అందుకే ఫుల్గా తింటే అలాంటి రావు.
ఫుల్గా తింటే ఇంకా ఇక్కడ జూడియో పెట్టారు, షాపింగ్ చేపిద్దు పా, తగ్గిపోతుంది జలుబు అంతా. దీనికి మాత్రం చప్పుడు చేయడు, ఎన్ని వినిపించినట్టు ఉంటాడు. టాబ్లెట్ మాత్రం నేను తెచ్చిస్తా, తాగు. చిన్నగా పోని పోసేసుకుంటాం పైన
నేను ఆల్రెడీ పోయింది, నాకు పోసేసుకోపోయాను.
మెల్లగా. ట్వంటీలోకి రా,
ట్వంటీలోకి వస్తే అలా వెనకాల కారు వస్తాను.
డాడీ మెల్ల పోనీ డాడీ.
సైడ్కి అయిపో. అమ్మో దీన్ని ఎత్తుతాడు ఇప్పుడు.
Daddy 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 daddy.
Daddy ఇంట్లో ఏమైనా వదిలేసి సగం వదిలేసి వచ్చి ఉంటాడు.
చూడండి రిషి పిచ్చుకోవాలి తమ్ముడు. చూడండి దాన్ని ఏం పని చేస్తున్నాడు. రిషి హాయ్ చెప్పు, హాయ్ అను, hi hi చెప్పు.
I
ఎందుకు దాన్ని కొట్టావు?
అయ్యో అయ్యో పడితే పడితే పడితే.
ఇప్పుడే వచ్చామండి ఇంటికి, ఇంకొంచెం ముందు వచ్చాం, మళ్ళీ వెళ్ళి ఫ్రూట్స్ తీసుకొని వచ్చాం. ఆ ఏ వదులు వదులు. ఫ్రూట్స్ తీసుకొని వచ్చే లోపల మమ్మల్ని చూసి వచ్చేసాడు లోపలికి. దాన్ని పిచ్చు కొట్టుడు కొట్టాడు పాపం పిచ్చుకుని. ఎందుకు దాన్ని కొట్టావు? కాలుతో చూసావు హరి ఎట్టదన్నాడు. హాయ్ చెప్పు. ఫోనా? ఫోన్ ఎందుకు నీకు? మామని అడుగు. మామేడి కూర్చున్నావా? అంటే కూర్చుంటే నీకు ఫోన్ ఇవ్వాలా ఇప్పుడు? మామని అడుగు. మామేడి
మామ ఫోన్ అని అడుగు.
మామేడి హాయ్ చెప్పిస్తా.
అయ్యొద్దు.
హాయ్ చెప్పు, హాయ్ హాయ్ చెప్పు, చెప్పు హాయ్ చెప్పు, చెప్పు హాయ్ చెప్పు. పడతాయి దెబ్బలు పడతాయి. లవ్లీకి జుట్టు వేయాల. తిరుగు.
చూసారు కదండి రిషి అల్లరి, చాలా అల్లరి చేస్తాడు, కానీ మంచి టైంపాస్ అవుతుంది. నాకు అందులోనూ చాలా చాలా ఇష్టం అన్నమాట. ఇంకొంతసేపు ఆడుకున్న తర్వాత ఇంక మేము sattibabu బిర్యానీ ఆర్డర్ చేసుకు అదే తీసుకొచ్చుకున్నాం కదండి, అవి తిన్నాం నైట్ డిన్నర్ కోసం. నెక్స్ట్ ఇంకా లవ్లీ అస్సలు ఒప్పుకోవట్లేదు, డ్రాగన్ ఫ్రూట్ కట్ చేయి కట్ చేయని. సరే అని చెప్పేసి ఇంకా కట్ చేపిస్తున్నాను అన్నమాట. కట్ చేసి ఇచ్చేస్తున్నాను తింటదని. సో పింక్ ఎక్కడ దొరకట్లేదు, ఇప్పుడు వైటే దొరుకుతుంది. మామూలుగా చాలా రేర్గా దొరుకుతుంది కదా పింక్, బట్ ఇప్పుడు వెతికి వెతికి తీసుకోవాల్సి వస్తుంది అన్నమాట. సీజన్ అయిపో వచ్చేసింది కదా, ఇవి ఎక్కువగా మనకు జూన్ జూలై అట్లా దొరుకుతాయి కాబట్టి. కానీ మొత్తానికి కట్ చేసి ఇచ్చాం. నేను కూడా ఒక రెండు టేస్ట్ చేశాను అన్నమాట. కానీ ఆ రోజు ఇది తిన్న పుణ్యమా అని చెప్పేసి నాకు ఫుల్ దగ్గు, వామిటింగ్స్, దగ్గి దగ్గి పక్కటెముకలు కూడా నొప్పి వచ్చేసినాయండి. ఎందుకో చాలా సివియర్గా ఉంది ఈసారి, కఫ్ కానీ కోల్డ్ కానీ. కోల్డ్ ఏం లేదు, అంటే ఏంటో ఒకలాగా ఉందన్నమాట మొత్తం అంతా. టేస్ట్ చేశాను, చాలా తీయగా అనిపిస్తుంది. ఇంక లవ్లీకి ఇచ్చేసాను. ఆ తిన్న టూ బైట్సేనండి అంతే, మిగిలిన ఎంతసేపు దగ్గానో అసలు నైట్ అయితే పడుకోలేదన్నమాట. కానీ నెక్స్ట్ డే హాస్పిటల్కి వెళ్ళాలండి. ఇప్పుడు కొంచెం బెటర్గా ఫీల్ అవుతున్నా, అందుకే ఈరోజు వాయిస్ ఓవర్ ఇచ్చి మీకు వీడియో పెడుతున్నా. నచ్చితే కనుక ఖచ్చితంగా లైక్ చేయండి. బాయ్.